హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలి అనుకుంటున్నాం. ఈరోజు అయితే మా వాడికి స్నానం చేపిస్తున్నాం. మా వాడు పాపం 10 రోజులకు ఒకసారి వీడికి వచ్చినాక వారానికి ఒకసారి వీడికైతే స్నానం చేపియాలి. ఆడైతే స్నానం చేపించేదే లేదు, ఎప్పుడో 10 రోజులకో అట. ఎందుకంటే అంత రోడ్డు కట్టి ఈడ అంత మట్టి కాబట్టి మొత్తము మట్టి అంతా చూడండి ఎంత పూసుకున్నాడు మా వాడైతే.
మా వాడు
వీడికి వారానికి ఒకసారైనా స్నానం చేపియాలి, లేకపోతే గిన మొత్తము మట్టి అంతా పూసుకొని వచ్చాడు తిరిగి తిరిగి అంత లెక్క. చూడండి ఎంత మట్టి ఉందో. శుభ్రంగా ఇప్పుడు కడుగుతాడు. ఇప్పుడు బాగా స్నానం చేపించి తల తల మెరిసి పంపించాడు బయటికి. మళ్ళీ వచ్చేసరికి వీడు మట్టి ఎంత పూసుకొని వచ్చాడు. ఈయనైతే పాపం వీళ్ళకి శుభ్రంగా స్నానం చేపిస్తాడు చూడండి. వస్తువు కూడా ఒక మనిషి లెక్కే కదా, ఎందుకంటే మనం పొద్దున్న లేసి ఎక్కడికన్నా పోవాలన్నా అన్నిటికీ వాడుతూ ఉంటాము. ఎక్కడికన్నా పోవాలన్నా బండి లేని మనం బయటికి పోలేము. కొంచెం దూరం కావాలన్నా కూడా మనకు బండి ఉండాలి. ఓయమ్మ బండి లేదు కదా నడిచిపోతావు, బండి ఉంటే బాగుండు అనిపిస్తుంది. అందుకే వీడిని మా వాడు అంటాము. ఇంట్లో వీడు కూడా ఒక మనిషి లెక్క. చూడండి శుభ్రంగా స్నానం గీనం చేపించి ఇప్పుడు రెడీ చేస్తాడు. ఇంకేమంటే ఇంక మళ్ళీ బయటికి పోయి బురద అంతా పూసుకొని వచ్చాడు. ఇప్పుడైతే కొత్త పెళ్ళి తల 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 మెరిసిపోతాడు, వచ్చేటప్పుడు మాత్రం బురద పూసుకొని వస్తుంటాడు. ఇదంతా మట్టి కాబట్టి ఇంక మొత్తం మట్టి అంతా అవుతుంది. ఓకే అండి, బాయ్.